ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను మీ సుమలత. గురువారం నాడు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో స్థానిక విట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద ఉన్న మున్సిపల్ మినీ స్టేడియంలో ఎంపీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్రావు స్టేడియం ట్రాక్ లో వాకింగ్ చేస్తూ అందరినీ మైమరిపించారు. ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరిస్తూ విద్యార్థులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్రావు మాట్లాడుతూ కావలి నియోజకవర్గం సంబంధించి నాలుగు ప్రత్యేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని, గత ప్రభుత్వ హయాంలో అర్ధాంతరంగా ఆగిపోయిన దగదర్తి ఎయిర్పోర్ట్, ముసునూరు నుండి ఉదయగిరి రోడ్డుకి bypass road, Kavali railway station lift సౌకర్యం, ఆధునీకరణ, బిట్రగుంట రైల్వే స్టేషన్లో పనులు రాబోయే వైసీపీ ప్రభుత్వంలో తప్పకుండా వాటిని పూర్తి చేసి కావలి అభివృద్ధికి తమ వంతు తోడ్పడతామని అన్నారు. రాబోయేది మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని, మరిన్ని పరిశ్రమలు తీసుకువచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో కావలిలో వైసీపీ జెండా ఎగరవేస్తామని తెలిపారు. బీద మస్తాన్రావు వెంట వైసీపీ నాయకులు షేక్ చెన్నయ్య, గాదం శెట్టి వేణు, డాక్టర్ పాదర్తి నాగరాజు, డాక్టర్ సుబ్బారావు, మురళీ, రాజశేఖర్ తదితరులు ఉన్నారు.
దండం పెట్టుకురా ఆయన దగ్గరకు పోయి సీఎం గాయత్రికి thanks. పాట పాడండి, రండి అందరూ. గాయత్రి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా కావల్లో చాలా పారిశ్రామిక వాడలు వచ్చాయి. కేకే కుంట దగదర్తి మండలంలో, అనంత అనంతవరం, అదేవిధంగా మద్దూరుపాడు దగ్గర చాలా ఈ పారిశ్రామిక వాడలు నిరుపయోగంగా ఎక్కువ ఉపయోగంలో లేకుండా ఆగిపోయి ఉన్నాయి. వాటికి కూడా ఒక రూపుదిద్దేదానికి కూడా ఈ ప్రణాళికలో పొందుపరచడం కూడా జరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓటుని మే పదమూడవ తారీఖున ప్రశాంత వాతావరణంలో, కావలి ఎప్పుడు కూడా ప్రశాంత వాతావరణానికి నిలయం, అటువంటి వాతావరణాన్ని మనం ఆ సాంప్రదాయాన్ని కొనసాగించుకుంటూ మనం ఓటు హక్కు ఉపయోగించుకోవాలి. ఎవరికి నచ్చిన పార్టీ వాళ్ళు వేసుకుంటారు. ఈ రోజుల్లో ఒకరికి చెప్పాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు మంచి చేయబోతారు, ఎవరైతే బాగుంటుంది అనేది ప్రజలు చాలా విఘ్నులు. అందులో కావల్లో ఎక్కువ విద్యావంతులు ఉండేటువంటి ప్రాంతం ఇది. అంటే అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో ఇది నిన్నటిదాకా బీజేపీని శత్రువుగా చూశారు, ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అదేవిధంగా జనసేన, మేమందరం ఆశించాం Janasena at least deputy chief మినిస్టర్గా అనౌన్స్ చేస్తారేమో పవన్ కళ్యాణ్ గారిని, ఒక యువకుడు బాగా ప్రజాసేవ చేయాలని. కానీ ఆయనకి చాలా తక్కువ సీట్లు ఇవ్వడం కూడా అందరూ కూడా ఆయన అభిమానులకి అది జీర్ణం చేసుకోలేకపోతున్నటువంటి సందర్భం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని మళ్ళీ కూడా ఒక జననేతగా మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన చేసుకోవడానికి ప్రజలు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి రోజు దగ్గరలో ఉంది. మే రామాయపట్నానికి సంబంధించి అనుబంధ పరిశ్రమలు అనుబంధ పరిశ్రమలు ఎక్కువగా లబ్ధి పొందేది కావలి పట్టణం. రామాయపట్నం మన బార్డర్ కాబట్టి దగ్గరుండే టౌను కాబట్టి దానికి సంబంధించినటువంటి యాన్సిలరీ యూనిట్స్, ఈ విధంగా జిల్లా మొత్తం మీద కూడా ఒక ప్రణాళికని ఈరోజు రూపొందించడం జరిగింది ఏడు నియోజకవర్గాలకు సంబంధించి. అందులో విజయసాయి రెడ్డి గారు ఆయన మన ఎంపీ అభ్యర్థిగా రావడం నిజంగా కూడా మనందరం కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఆయన మాకు వైఎస్ఆర్సీపీ పార్టీ ముప్పై ఒక్క మంది ఎంపీలకి లోక్సభలో కానీ అదేవిధంగా రాజ్యసభలో కానీ మాకు పార్లమెంట్ నాయకుడు ఆయన.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.